నమస్తే. Gayatri devotional by Kotikalapudi's vlogs by Radha. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపదం, కృష్ణపక్షం, శనివారం, తేదీ సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల ఆరు గంటల యాభై మూడు నిమిషాలు, ఆరు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఏడు గంటల నలభై రెండు నిమిషాలు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల నుండి పది గంటల నలభై నిమిషాలు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల పదహారు నిమిషాలు. వర్జ్యం ఉదయం ఒంటి గంట పదకొండు నిమిషాలు సెప్టెంబర్ పద్నాలుగు నుండి రెండు గంటల నలభై ఒక్క నిమిషాలు సెప్టెంబర్ పద్నాలుగు వరకు. tithi షష్ఠి ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు సెప్టెంబర్ పద్నాలుగు వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలు మరియు ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలు ఉదయం సెప్టెంబర్ పద్నాలుగు నుండి ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు సెప్టెంబర్ పద్నాలుగు. గుళిక ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాలు. ఇవి Gayatri devotional by Kotikalapudi's vlogs యొక్క panchaamgam వివరాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.